కోదాడ కూచిపూడి, కోదాడ కూచిపూడిలో ఉన్నాం ఫ్రెండ్స్. క్రిస్మస్ సందర్భంగా వాళ్ళ చెల్లెల ఇంటికి రావడం జరిగింది. అడిగి పోయినా కూడా ఇదే వ్యవహారం. అమ్మగారు ఎక్కడికి పోయినా కూడా ఏమైనా పొయ్యి కాడికి నెడతారు, నువ్వు పొయ్యి కాడికి పోని చెబుతారు. మొత్తానికైతే ఏం చేస్తున్నావు కళ?
గారెలు చేయడం అయిపోయి తినడం కూడా అయిపోయింది. నీకోసం వెయిటింగ్ అక్కడ.
అవునా, నా కోసం వెయిటింగా? మీ కస్టమర్లకి, మీ కస్టమర్లు కాదు, మీ సబ్స్క్రైబర్స్కి ఏం చెప్తా చెప్పు.
సరిపోతాయి. అంటే క్రిస్మస్ మా చెల్లెళ్ళ ఇంటికి వచ్చినాం కూచిపూడి. క్రిస్మస్ నిన్న అయిపోయింది. ఇవాళ క్రిస్మస్ పండుగ అంటే గారెలు బూరెలు చేసుకొని తినిపోవాలనుకున్నాం. ఒకటి చెప్పేది అంటే మా కోసం చూసే ఫ్యాన్స్ కి సబ్స్క్రైబర్స్ కి ఫస్ట్ వచ్చేసి మేము కాణిపాకం అయితే వస్తున్నాం. 29 నైట్ పద్మావతికి టికెట్లు బుక్ చేసుకున్నాం.
29?
28, 29, 28, 30గా దర్శనం మనకు తిరుపతిలో.
28 నీకు
28 నైట్, 29గా మన దర్శనం అయ్యేది.
28.
29, 28 నైట్ వస్తున్నాం. 29 కాణిపాకం అర్ధగిరిలో ఉంటాం. తర్వాతకి 30కి తిరుపతిలో దర్శనం శనివారం రోజు. నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నా శనివారం రోజు తిరుపతిలో ఒకసారి దర్శనం చేసుకోవాలని. ఈసారి అనుకున్న కోరిక తీరింది. దర్శనం అయితే అందులో ఒకటి మళ్ళీ మామూలు దర్శనం కాదు, వైకుంఠ ద్వార దర్శనం. నేను తిరుపతి కామన్గా వెళ్తూనే ఉంటాను, అది మీకు కూడా తెలుసు. కాకపోతే వైకుంఠ ద్వారం ఎప్పుడు చూడలేదు. అందుకే ఈసారి పట్టుబట్టి టికెట్లు బుక్ చేసుకున్నాం. మమ్మల్ని చూసే వాళ్ళు కలిసే వాళ్ళు అయితే రావచ్చు. తిరుపతిలో అయితే ఆ 30 తారీఖు నైట్ వరకు ఉంటాం, 30 తారీఖు దాకా ఉంటాం. తర్వాత ఎమ్మట వస్తుంది. ఎందుకంటే మా బుడ్డోని తీసుకురావట్లేదు, చలికి ఎక్కువ ఉంది కాబట్టి.
వాహనం గాడిని తీసుకురాట్లా.
మీ ఇద్దరు మా అన్నయ్య వాళ్ళిద్దరే.
అంటే మా బామ్మర్ది వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ. ఎందుకంటే మా అమ్మమ్మ అనే చేత కావట్లేదు, నీ చలికి రామంటున్నారు. అమ్మ
ఎల్లుండి నైట్, గురువారం నైట్ ఎక్కుతాం.
రోహన్ గారుకి చలి విపరీతంగా ఉంది కదా, వాడు మళ్ళీ తట్టుకోలే. వాడు తిరుపతి కొండ పైన విపరీతంగా ఉంటుంది కదా, వణుకొస్తుంది.
మళ్ళీ ఫ్యామిలీ అందరిని వేసుకుని పోవాలంటే మళ్ళీ ఎండాకాలం.
మళ్ళీ ఎండాకాలమే. 28 నైట్ బయలుదేరి
29కి.
29 కాణిపాకం అర్ధగిరి.
చూసుకొని కాణిపాకం.
ఇంకొన్ని చెప్పలేవా?
రెండేగా.
కాదు, నువ్వు రెండు అనుకుంటున్నావు. కాణిపాకం, అర్ధగిరి,
తిరుపతిలో అలివేలు మంగాపురం, గోవిందరాజ స్వామి టెంపుల్,
శ్రీకాళహస్తి.
శ్రీకాళహస్తి 30వ తారీఖు.
అది కూడా ఉందిగా. శ్రీకాళహస్తి అన్ని దగ్గర దగ్గర టెంపులే. ఇంతకుముందు మేము పోయినాం కదా చాలా దేవాలయాలు. ఇప్పుడైతే చిన్న చిన్న టెంపుల్ అక్కడ చుట్టుపక్కల పెట్టుకున్నాము. పెట్టుకొని ఇవన్నీ కూడా దర్శనం చేసుకుంటాము. దర్శనం చేసుకొని 30వ తారీఖు ఉదయం 6 గంటలకి, శనివారం రోజు ఉదయం పొద్దున్నే 6 గంటలకు దర్శనం ఉంది.
శనివారం రోజు, ఆ రోజు.
ఆ రోజు దర్శనం చేసుకొని శ్రీకాళహస్తి వచ్చి శ్రీకాళహస్తిలో కూడా అన్నదానం తిని దర్శనం చేసుకొని, అన్నదానం అంటే మాకు ప్రాణం. దర్శనం చేసుకొని శ్రీకాళహస్తిలోనే ట్రైన్ ఎక్కుతాం. మరి రెండు అటుపక్క ఇటుపక్క ట్రైన్ టికెట్ ఇంకా బుక్ కాలేదు. మరి బుక్ చేస్తామని మా ఫ్రెండ్స్ చెప్పారు. చాలా మంది మాకు ఉన్నారు కదా మా సబ్స్క్రైబర్స్, బుక్ చేస్తామని చెప్పారు. మా సబ్స్క్రైబర్స్ అంటే మీరు కూడా అయితే చూద్దాం. ఒకవేళ బుక్ అయినా బుక్ కాకపోయినా నోట్స్ అయినా
ట్రైన్లో
పద్మావతి అని పక్కన సూపర్ స్పెషల్ అంటే రెండు ఉన్నాయి అప్పుడు. దాంట్లో అవసరమైతే కింద పనుకునే వస్తాం తిరుపతి కోసం. బుక్కే కావాల్సిన అవసరం లేదు. కాకపోతే మా ప్రయత్నం మేము చేస్తాం. గారెల పిండి కూడా అయిపోయింది.
అగో నీ కోసం వెయిటింగ్ ఆడ తిను.
నాకు వేడి వేడి గారెలు కావాలి, అవసరం మళ్ళీ. క్రిస్మస్ శుభాకాంక్షలు, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ ప్రతి ఒక్కరికి కూడా. ఓకేనా ఫ్రెండ్స్? హైదరాబాద్లో షూటింగ్ స్టార్ట్ అయినాయి. తిరుపతి పోయి వచ్చిన కానీ నుంచి ఒకటే హైదరాబాద్లో ఉంటాయి నాకు. పిలుస్తున్నారు చాలా మంది. ఫస్ట్ తారీఖు అవతల వస్తాను హైదరాబాద్ డైలీ. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. ఇది మా అప్డేట్ అనమాట.